ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంటే దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతూ ఉంటే పార్లమెంట్కి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇక అన్ని అందరి చర్చ కూడా ఒకటే, ఎవరు పార్లమెంట్ సభ్యులు అవుతారు, ఎవరు ఎన్నిక కాబోతున్నారు. ఒక పక్కనేమో రేసు గుర్రాల మేమే కాంగ్రెస్ వాళ్ళని గెలవాలి, అంటే బీఆర్ఎస్ వాళ్ళని గెలవాలి, బీజేపీ వాళ్ళని గెలవాలని చెప్తా ఉంటే, సోషలిస్ట్ ఇండియా పార్టీ నుంచి కూడా ఒక మహిళగా నేను బరాబర్ మహిళలందరి కోసం అంటే యాభై శాతం పైన ఉన్నటువంటి మహిళల కోసం మేము ఖచ్చితంగా మహిళలందరూ కూడా పార్లమెంట్లో అంటే పార్లమెంట్లో మా గలం వినిపించాలని చెప్పి subadrareddy గారు ముందుకు వెళ్తూ ఉన్నారు. భువనగిరి నుంచి బరిలో నిలిచి నిల్చొని విస్తృతంగా పర్యటన పర్యటన చేస్తూ ఉన్నారు. వారి యొక్క పార్టీ యొక్క ప్రచారాలు కొనసాగిస్తున్నారు. అసలు వాళ్ళు రావడానికి గల కారణం ఏంది, అసలు ఏ అసలు ఏ లక్ష్యాలతో వస్తున్నారు అన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా నమస్తే అండి, అసలు మీ యొక్క లక్ష్యం ఏంది? ఇప్పుడు చాలా వరకు కూడా బీజేపీ నాలుగు వందలకు నాలుగు వందల సీట్లు గెలుస్తా అని చెప్తా ఉంటే మళ్ళీ ఇప్పుడు సోషలిస్ట్ పార్టీ నుంచి మీ పోటీ అవసరం అని భావిస్తా ఉన్నారా?
తప్పకుండా. నేను ఒక గజిటెడ్ ఆఫీసర్గా, నేను ఒక సామాన్య కుటుంబంలో పుట్టి రైతుకు బిడ్డను. నేను నేను చదువుకొని స్వతహాగా అన్నీ చదువుకొని అన్నీ తెలిసిన దాన్ని. సామాన్యులది పేదవాళ్ళ మీద చాలా ప్రేమ నాకు. నా దేశం మీద నాకు చాలా ప్రేమ. నా దేశం అన్యాయం అయిపోతుంది, అమ్ముడు పోతుంది. కోటి యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు మనం బాకీ అయిపోయినాము. టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కేవలం యాభై ఐదు లక్షల కోట్లు ఉన్న అప్పు ఇప్పుడు కోటి యాభై ఐదు లక్షల కోట్లు అప్పు అయింది. నా దేశం అమ్ముడు పోతుంది. ఇక రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు, కానీ పెద్ద పెద్ద వాళ్లకు పదహారు లక్షల కోట్లు మాఫ్ చేసిండు మొన్న. అందుకొరకు ఇవన్నీ చూస్తుంటే నా దేశం రేపు రేపటి పౌరులు, నా యువత, నా మహిళ ఏమైపోతుందని నాకు బాధ. ఒక ఆఫీసర్గా నేను అన్నీ తెలిసిన దానిగా, ఒక సామాన్య కుటుంబంలో పుట్టినా కానీ ఫస్ట్ నుండి నేను పేదవారి గురించి చాలా ఆలోచిస్తా. చాలా ఎస్సీలను చదివించిన, చాలామందికి నా డబ్బులు పెట్టి నేను అన్నీ చేసిన. ఇక ముందు కూడా నేను అట్లనే చేస్తా. సోషలిస్ట్ పార్టీని నేనే నడిపిస్తున్నా. ఇప్పుడు టూ థౌజండ్ లెవెన్లో రివైవ్ అయింది. అయినా సరే కొంచెం అంత డబ్బులు లేవు కదా మా పార్టీలో. అసలు మేము ఎవరిని అడగము, ఎవరిని అన్యాయము, అబద్ధాలు, దోపిడీ అనేది లేదు. ఈ దోపిడీగాళ్ళను, రేపిస్టులను, దొంగలను వీళ్ళందరినీ ఎదుర్కోవాలంటే కేవలం ఎన్నికలతోనే. ఒట్టప్పుడు మనం ఏది మొత్తుకున్నా ఎవడు వినడు. కానీ
ఇప్పుడు ఒక మీరు క్లియర్గా ఏం చెప్తా ఉన్నారంటే ప్రజల కోసం మేము అన్ని సేవలు చేస్తా ఉన్నాం కాబట్టి మా రాజకీయాల్లో కూడా రావాలని మీరు అంటా ఉన్నారు. మరొక పక్కనే అసలు బీజేపీ బూర నర్సయ్య గౌడ్ సింపుల్గా నేను అల్క గెలుస్తా, సర్వేలన్నీ బీజేపీకి అనుకూలంగా ఉండి నాలుగు వందల భువనగిరి ఉంటుంది, నల్గొండ ఉంటుంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఏమో ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉంది కాబట్టి మేము వస్తామని చెప్తా ఉన్నారు. మరి మీరు ఏ ఏ మెసేజ్ తోటి ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు?
నేను ప్రజలకు ఒకే ఒక్క విషయం చెప్తున్నాను. ఎంతసేపు మనం ఒక పార్టీ నాయకులకు లేని పార్టీ పంటింపు ఓటర్కి ఎందుకు అంటాను. అందుకొరకు వాళ్ళు ఎంతసేపు మూడు గుర్తులు పెట్టుకు యాది పెట్టుకొని మూడు గుర్తులు చేస్తుంటారు. మిగతా వాళ్ళందరూ ప్రజల్లోకి వెళ్ళడం లేదు. అందుకొరకు నేను ప్రజల్లోకి వెళ్ళి మా అది పార్టీని ప్రమోట్ చేసుకుంటూ నేను చాలా దాని గురించి శ్రమించి నేను ఎలక్షన్లప్పుడు మాత్రమే ప్రజలు ఏదైనా వింటారు అనే ఉద్దేశంతోనే నేను బయటకు వచ్చి నేను వాళ్ళకందరికీ నేను ఎక్కడ ఎవరిని కలిస్తే చాలా రెస్పాండ్ అవుతుండ్రు. మా ఊరి ఓట్లన్నీ నీకే అమ్మా, మీ అమ్మ మేము మిమ్మల్ని గెలిపిస్తామమ్మా అని అంటారు. కొబ్బరి చెట్టు ఎంత విలువైందో వాళ్ళు కొబ్బరి చెట్టు అనేవరకు చాలా సంతోషపడుతుర్రు. కొబ్బరి చెట్టు కొబ్బరి నీళ్లు తాగుతాం, శక్తి. కొబ్బరి తింటే ఎయిడ్స్ కూడా కంట్రోల్ అయిద్ది. ఆ కొబ్బరిని పొయ్యిలో పెడితే మంట వచ్చేస్తుంది, మంటకు వంట చేసుకోవచ్చు. ఆ కొబ్బరి బూరుతోని మనం పరుపులు సోఫాలు చేస్తారు, ఆ కొబ్బరి ఆకులతోని చీపుర్లు చేస్తారు. ఇన్ని విధాలా ఉపయోగపడే కొబ్బరి చెట్టు నా గుర్తు. అన్ని విధాలు నేను ప్రజలకు ఉపయోగపడతా అని నేను చెప్తున్నా. నా ఫోన్ నెంబర్ కూడా ఇచ్చిన. నా ఒక దిక్కు మా party vision of the socialist party, ఇంకో దిక్కు నేనేం చేస్తా, ఒక ఎంపీ ఏం చేయాలి, ఏం చేస్తున్నారు, నేనేం చేస్తా అనేది మొత్తం నేను రాసిచ్చిన. అవన్నీ చూసి ఎవరు కలిసేదే లేదు, కానీ ఫోన్ నెంబర్ ఇచ్చిందంటే వాళ్ళు చాలా అంటే చాలా సంతోషపడతారు. నేను ఓడిపోయినా సరే గెలిచినా సరే మీకు అండగా ఉంటాను, నాకే బాధ్యతలు లేవు, మా పిల్లలందరూ వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళే, నేనే. నాకు ఎనభై లక్షల ఎనభై వేల పెన్షన్ వస్తుంది, మా పాప నాకు నెలకు ఇరవై వేలు వస్తుంది, లక్ష రూపాయలు నా ఖర్చు. ఖర్చు కేవలం పార్టీకి ప్రజల కోసమే. ఎవరికి ఫీజు కావాలంటే వాళ్ళకి కడతా, ఎవరికి బుక్స్ కావాలంటే. మొన్న అర్ధరాత్రి ఒక యాక్సిడెంట్ అయ్యి వాళ్ళు చాలా పేదలు, మా క్యాండిడేట్ ఒకరు కాంటెస్ట్ చేసిన ఆదిలాబాద్ నుండి, కానీ ఆ బీఫామ్ అందే వరకు లేట్ అయితే ఆయన చేయలే. కొందరికి నేనే డిపాజిట్ కట్టిన పేదోళ్లకు, ఎస్టీలకు, ఎస్సీలకు. అయితే ఆయన ఫోన్ చేసిన రాత్రి పదకొండింటికి, మేడము మా ఊరి ఒక ఆయనకు యాక్సిడెంట్ అయింది, మూడు బాట మూడు ఎక్కేయాలట, కానీ ఒక్క దాని పైసలే ఉన్నాయి, ఇంకా రెండింటికి పైసలు లేవట అనగానే సరే ఆ బ్లడ్ బ్యాంక్ అనే నెంబర్ ఇయ్యి అనగానే బ్లడ్ బ్యాంక్ అనే నెంబర్ ఇస్తే మూడు వేల రూపాయలు కొట్టిన. కొట్టి ఆ పిల్లగాడు అక్కడ ఉండి ఏడుస్తుండ అనమాట, వాళ్ళ తండ్రి చనిపోతాడని. ఏడవకు నాన్న మంచిగా అయిపోతాడు అని చెప్పిన మంచిగా అయిపోయిండట, ఇంటికి పోయిండట.
ఇప్పుడు మీరు ఇంత మంచిగా ఉన్న ఉన్నప్పుడు ఒక అంటే ఒక రాజకీయ పార్టీగా ఇప్పుడు ఈ పార్టీలన్నీ కూడా ఎదగనీయట్లేరు కాబట్టి ఒక ఎన్జిఓని స్థాపించుకొని అట్లా సేవ చేస్తే బెటర్గా ఉంటుందని భావించవచ్చు. మరి రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటా ఉన్నారు?
ఎన్జిఓగా చేసిన నా సొంతంగా ఆలంబన అని, ఆర్వీఎన్ఆర్ హోమ్స్ అని అని చేసిన. కానీ రామ్ మనోహర్ లోహియా ఉద్దేశం ఏంటంటే ఒక ఎన్జిఓగా మనం కొంతమందికి చేస్తాం, చేతుల పవర్ లేనిది మనం ఏం చేయలేము. ఆ పవర్ అనేది కావాలంటే పార్టీ ఉండాలి అన్నారు రామ్ మనోహర్ లోహియా. అందుకే పార్టీలో చేరి చేస్తున్నాను అనమాట. ఒక పార్టీ ఒక పార్టీ అనే వరకు కొందరన్న కార్యకర్తలు ఉంటారు. ఎంతో మన ఒక పార్టీ నుండి నేను ఇండిపెండెంట్గా కూడా చేసిన, ఎమ్మెల్సీ ఇండిపెండెంట్ చేసిన, తర్వాత సోషలిస్ట్ పార్టీలోకి వచ్చిన. అయితే ఆ పార్టీ అనేది అయితే పార్టీ పెట్టి పార్టీ నడిపిస్తేనే మనకు హక్కు వస్తుంది మాట్లాడడానికి. ఒట్టి ఎన్జిఓ అంటే కొంతమందికి మనం హెల్ప్ చేస్తాం, అంతమందిలోనే ఉంటాం. దేశము రాష్ట్రం మొత్తం ఉండాలంటే ఒక నాయకురాలే కావాలి, నాయకులే కావాలి. నేను స్టేట్ ప్రెసిడెంట్గా యునానిమస్గా ఎన్నుకున్నారు నన్ను రెండేళ్ళ కిందట.
ఇప్పుడు మీరు అంటే ఒక రిటైర్డ్ గెజిటెడ్ ఆఫీసర్గా మీకు పెన్షన్ వచ్చినప్పటికీ కూడా అవన్నీ కూడా పట్టించుకోకుండా ప్రజాసేవ కోసం మీరు కదులుతున్నారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు మీరు మహిళలందరికీ కూడా, మహిళా ఓటర్లు కూడా అనేక మంది ఉంటారు కాబట్టి మీరు వాళ్ళందరికీ కూడా ఏ మెసేజ్ అంటే, ఇప్పుడు దాదాపుగా రాజకీయాలు అంటే ఏమనుకుంటారంటే పలానా ఆ పార్టీకి వేయాలి, ఈ పార్టీకి వేయాలి, లేదంటే రెండు వందలు ఇస్తే మీటింగ్కి పోవాలి, రెండు వేలు ఇస్తే ఓటేయాలన్నట్టుగా ఇప్పుడు ఉన్నటువంటి సంఘటన పరిస్థితులలో మహిళలందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క కుటుంబాలకి, పేద కుటుంబాలకైనా ఉన్న కుటుంబాలకైనా భువనగిరి నియోజకవర్గ ప్రజలకి మీరు ఇచ్చేటటువంటి మెసేజ్ ఏంది లాస్ట్ అండ్ ఫైనల్గా?
ముఖ్యంగా మహిళలు, మహిళలైనా యువత అయినా ఎవరు రాజకీయాలలోకి రావాలన్నా డబ్బులు కావాలని భయపడుతుండ్రు. వీళ్ళు ఎట్లా భయపెడుతున్నారు అంటే కోట్ల రూపాయలు ఉంటేనే రాజకీయాలలోకి రావాలి అని చెప్తుండ్రు. అందుకొరకు మా దగ్గర పైసలు లేవు, మేము రా మాకు మొగడు చావలేదు, నాయకుడు మొగడు చేస్తే ఆమె పెళ్ళం వస్తుంది, అయ్య చేస్తే కూతురు వస్తుంది, ఇట్లా వస్తుండ్రు. కానీ వంశపారంపర్యంగా వాళ్ళు వస్తుండ్రు, నాయకులే నాయకులు వంశాలు వస్తున్నారు, కానీ సామాన్యులు ఎవరు రాజకీయాల్లోకి రావట్లేరు. అందుకొరకు సామాన్య మహిళగా నేను రాజకీయంలోకి వచ్చి ఎంత ఖర్చు అవుతుంది, నేను ఒక్కొక్క ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి ఐదు లక్షలు నేను ఖర్చు పెడుతున్నా. పది లక్షలు మా పాప ఇచ్చింది నాకు. భువనగిరికి ఐదు లక్షలు, నల్లగొండకు ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నా. అందుకొరకు ఇలా చెయ్యొచ్చు, మనకు అన్ని కోట్ల రూపాయలు కావు, కాకపోతే మనం మనుషులు వాళ్ళందరినీ కలవాలి, ప్రజలను కలవాలి, మనం ఏందో చెప్పాలి. నా గురించి నేను చెప్పంది మీకు ఎట్లా తెలుస్తుంది? అందుకొరకు నేను ప్రజల్లోకి వెళ్ళి నేను చెప్తున్నా. చెప్తే వాళ్ళందరూ చాలా రెస్పాండ్ అవుతారు. పైసలు ఎవరు అడుగుతలేరు. అమ్మా నేను మీకే ఇస్తామమ్మా, మాకు పైసలు వద్దు, పైసలు ఇచ్చినోడు పారిపోతాడు, మాకు పైసలు వద్దమ్మా, మాకు పనే కావాలి అంటే నా ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చిన, ఎప్పుడైనా సరే ఎన్నాళ్ళైనా సరే ఐదేళ్ళు అయినా సరే మీరు దాచిపెట్టుకోండి, నాకు ఫోన్ చేయండి, అర్ధరాత్రి అయినా సరే ఏ అన్యాయం జరిగినా నేను చేస్తా అంటున్నా. అంటే వాళ్ళందరూ మనం ఏదైనా మనస్ఫూర్తిగా చెప్తే నమ్ముతారు. పైకొకటి చెప్పి ఇప్పుడు కొంత చాలామంది లీడర్లు పైకొకటి చెప్తారు, లోపల ఒకటి. వాళ్ళు లోపల కుట్లు కుట్రలు కుతంత్రాలు ఉంచుకొని పైకి పలుకుతారు. అందుకొరకు వాళ్ళు ఎప్పుడు ముందుకు రాలేరు. అప్పటికప్పుడు నమ్ముతాం, కానీ తర్వాత ఎవరికి నమ్మకం కుదరదు వాళ్ళతోని. నేను సత్యమే మాట్లాడతాను. మా పార్టీ సత్యం, ప్రేమ, సేవ, ఈ మూడు. ప్రజలకు సేవ చేయాలి, నిజమే మాట్లాడాలి, వాళ్ళని ప్రేమించాలి. ప్రేమించినప్పుడు మనం ఎవరికి ద్రోహం చేయలేం కదా. నా ప్రజలను నేను ప్రేమిస్తున్నా, నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నా. నా దేశం నాశనం అయిపోతుంది, మణిపూర్ మాడిపోతుంది. ఆ మహిళలు ఈ వీడియోలు చూస్తే నాకు ఏడుపు వస్తుంది. రైతులు కుప్పలోని నీళ్ళు వచ్చి రాత్రి వర్షం వస్తుంటే అమ్మో ఎన్ని తడిసిపోయినాయో అని నేను చాలా బాధపడ్డా. అట్లా అవన్నిటికీ స్పందిస్తా నేను, ఎవరి గురించి అయినా దేని గురించి అయినా. కుక్క ఇట్లా ఆవురు ఆవురు అంటుందంటే అప్పటికప్పుడు నేను దానికి అన్నం పెడతా, అక్కడ కొని అయినా సరే అక్కడ కొని పాలు అన్నం పెడతా, అంత రెస్పాండ్ అవుతా. ఒక చెట్టు ఎండిపోతుందంటే దానికి నేను నీళ్లు పోస్తా, అంత మానవత్వం నాకు. అలాంటి మానవత్వం ఉన్న
ఇప్పుడు ఇంత ఇంత మంచితనం ఉన్నటువంటి subadrareddy గారికి ఏదైనా ప్రధాన రాజకీయ పార్టీ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో మీకు పదవులు ఇస్తాం, లేదంటే ప్రజాసేవ చేసుకోండి అని చెప్పి ఆహ్వానిస్తే వెళ్ళేటటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
నో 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 వెళ్ళను. నేను ఆల్రెడీ నేను వీఆర్ఎస్ తీసుకొని టీఆర్ఎస్లకే పోయినా. తెలంగాణ పోరాట వారిని, తొలి మలిదేశ పోరాటవాదిని నేను. ఢిల్లీలో పోయి కూడా ధర్నా చేసిన. సిడబ్ల్యూసీ మెంబర్స్కు నేను మొత్తం తెలంగాణ ఏ ఏ విధంలో నష్టపోతుంది, తొమ్మిది తెలంగాణ జిల్లాలు, నాలుగు రాయలసీమ జిల్లాలు, పదమూడు ఆంధ్ర జిల్లాలకు ఏ ఏ విషయాలలో ఎంతెంత వస్తుంది అని నేను మొత్తం ఇంపాక్ట్ తయారు చేసి సిడబ్ల్యూసీ మెంబర్స్కు పంపిన. ఆ సిడబ్ల్యూసీ మీటింగ్లోనే తెలంగాణ వచ్చింది. నాది ఎందుకు చూసిందంటే నేను అప్పుడు All India Priyanka Rahul Gandhi forum state working president ఉండండి. నేను ఢిల్లీ పోయేదాన్ని. మా పాప సుప్రీంకోర్టు అడ్వకేటు. ఢిల్లీ పోయినప్పుడు ఆ ఏఐసిసి పోతే నా కార్డు ఇస్తే ఠాకూర్ హై ఠాకూర్ హై అని వాళ్ళు అక్కడ ఠాకూర్ గ్రేట్ కదా, రెడ్డి అని వరకు ఠాకూర్ హై ఠాకూర్ హై అని వెంటనే ఆర్డర్ తయారు చేసి ఇచ్చారనమాట. ఇస్తే నేను దాని మీద ఆ లెటర్ హెడ్ మీద పంపిన అందరికి సిడబ్ల్యూసీ ఫార్టీ టూ మెంబర్స్కు రిజిస్టర్ పోస్ట్ చేసిన. ఇప్పుడు కూడా ఉన్నది. ఒక్క సిడబ్ల్యూసీ మెంబరు రాజశేఖరన్ అనే కర్ణాటక ఆయన దిగ్విజయ్ సింగ్కు సోనియా గాంధీకు రాస్తూ నాకు లెటర్ పంపాడు వాళ్ళు, ఇది చర్చించాలి మనము అని. నేను కాంగ్రెస్ అనుకొని
ఇప్పుడు ఇప్పుడు మొత్తానికి సోషలిస్ట్ పార్టీకి ఏ పార్టీతో ఢీ కొట్టబోతా ఉంది? అంటే బీజేపీ తోట, కాంగ్రెస్ తోట, బీఆర్ఎస్ తోట, లేని ఇతర పార్టీతో?
నెంబర్ వన్ బీజేపీ. ఎందుకంటే నా దేశం నా దేశం నాశనం అయిపోతుంది, నా దేశం మాడిపోతుంది, నా దేశం అమ్ముడు పోతుంది. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం, రాజ్యాంగాన్ని రక్షిద్దాం. ఓటు బుల్లెట్ కంటే శక్తివంతమైనది, ఓటుతో కొట్టండి. విక్రమార్కునిలా ఓటు వెయ్యి, అక్రమార్కుల తాటదీయి. ఇవి నా నినాదాలు. ప్రజాస్వామ్యాన్ని పరిరక్షిద్దాం. రాజ్యాంగం, నా రాజ్యాంగాన్ని ఎంత ఆలోచించి రాసిన రాజ్యాంగాన్ని దాన్ని మారుస్తా అని వాళ్ళు మను చరిత్రను ముందుకు తెస్తా అంటే ఏంది నా దేశం? ఎవరికన్నా మనకున్న కులమత భేదాలు ఉన్నాయా? మన పక్కన ఎవరు ముస్లిం కానీ క్రిస్టియన్ కానీ అందరినీ మనం మానవత్వం చూ సౌత్ ఇండియా మీద కన్ను పడ్డది ఇప్పుడు బీజేపీది. మొత్తం మణిపూర్లో కూడా అక్కడ మొత్తం చాలా చాలా వనరులు ఉన్నాయి. వాళ్ళని అక్కడి నుండి పారిపోబట్టి వాళ్ళు అది దోచుకుందామనుకుంటున్నారు. వాళ్ళు పాపం పోకుండా సస్తున్నారు అక్కడ. ఇవి రేపులు అవి చూస్తుంటే ఎంత నేను అనుకుంటా ఒక్క
మొత్తానికి subadrareddy గారు పార్లమెంట్కి పోతే ఇవన్నీ మారుస్తారా? నమ్మొచ్చా?
తప్పకుండా నేను అన్యాయాన్ని ఎదురిస్తా, తప్పకుండా అన్యాయాన్ని దోపిడీని ఎదిరిస్తా. వాళ్ళలాగా ఏ ఏ ఏ గుటికి ఏ రోటికాడ ఆ పాట పాడే రకం కాదు. నేను ఇట్లనే ఉంటా, నేను స్ట్రాంగ్, అబద్ధాలు చెప్పను. నేను ఎవరికి అన్యాయం జరుగుతున్నా నేను చూడలేను. నా ముందు అక్కడ ఎవరైనా కొట్లాడుతున్నట్టు అక్కడనే నేను తషా చేస్తాను. ఎన్నో డీలింగ్ చేస్తుంటా నేను. యాజ్ ఎన్జిఓగా కూడా ఎన్నో చేసిన. అదే రామ్ మనోహర్ లోహియా పార్టీనే పెట్టాలి, పార్టీలోనే పనిచేస్తేనే మనకు రాజ్యాధికారం రావాలి. రాజ్యాధికారం వస్తే ఇప్పుడు నేను ఇంతమందిని కలిసిన, మరి ఒట్టి నేను ఎన్జిఓగా నేను ఎంతమందిని కలవగలను, ఏం చెప్తా వాళ్ళకు? అదెంత నడవదు. ఎన్జిఓగా ఒట్టి సహాయం చేస్తాం అంతేగాని మన ఎక్కడ మాట నడవదు. అందుకొరకు నేను రాజకీయంలోకి వచ్చిన, ఎంపీగా కాంటెస్ట్ చేసిన, రెండు వేల తొమ్మిదిలో లోక్సత్తా నుండి ఎంపీగా భువనగిరి నుండి చేసిన, తర్వాత ఎమ్మెల్సీగా చేసిన, తర్వాత మొన్న గజ్వేల్ ఎమ్మెల్యేగా చేసిన.
ఈవీఎంలన్నీ మార్చి వాళ్ళకు అనుకూలంగా చేసుకున్నారు. అది మార్చాలని మేము ఎంతో చేసినా కానీ ఈవీఎంలు సుప్రీంకోర్టు అందులో ఏమీ లేదు, తప్పు లేదని తీర్మానం ఇచ్చింది. కాబట్టి మేము ఇక మనం ఏం చేయలేము కదా, సుప్రీంకోర్టే ఇక ఒప్పుకున్నాక మనం ఏం చేయలేమని మేము ఊరుకున్నాం. కానీ మేము ఈవీఎంలను అసలు రిజెక్ట్ చేస్తున్నాం.
ఇది మొత్తానికి subadrareddy గారు, ఎందుకంటే క్లియర్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు అయితేంది, యువకులు అయితేంది, యువత యువత అంతా కూడా నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, ఇప్పుడు ఇలా ఒక గెస్టెడ్ ఆఫీసర్గా రిటైర్డ్ అయిపోయి వాళ్ళ పెన్షన్ వస్తున్నప్పటికీ కూడా మీ సమాజం కోసం ఎంతో కొంత చేయాలి, సమాజ సేవ చేయాలని చెప్పి రాజకీయాలకు వస్తా ఉన్నారు. ఇవాళ కోట్ల రూపాయలు ఉంటేనే రాజకీయాలు కాదు, సామాన్యులు కూడా రాజకీయాలు చేయొచ్చు అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా చెప్పుకుంటూ వస్తూ భువనగిరిలో బరాబర్ గెలుస్తా అని చెప్తా ఉన్నారు. మహిళలంతా కూడా చైతన్యం కావాలని చెప్తా ఉన్నారు. మరి చూడాలి subadrareddy గారి పోరాటంతో భువనగిరి ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తారనేటువంటి అంశాన్ని.